mytri Media news ఛానల్కు స్వాగతం. చీరాల ఎమ్మెల్యే కొండయ్య ఆధ్వర్యంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ వర్గీయులైన కౌన్సిలర్లు కలిసి తనపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం మీద బుధవారం ఓటింగ్ జరగడానికి ముందే చీరాల మునిసిపల్ చైర్మన్ శ్రీనివాసరావు తన పదవికి రాజీనామా చేశారు. అవిశ్వాసం సులువుగా నెగ్గగలదని అంచనా వేసిన శ్రీనివాసరావు పదవి నుండి వైదొలిగారు. ఇకపై ఎమ్మెల్యే కొండయ్య, ఎంపీ కృష్ణప్రసాద్తో కలిసి టీడీపీ కార్యకర్తగా పనిచేస్తానన్నారు.
అలాగే గతంలో వైసీపీ చైర్మన్గా ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో నేను గతంలో కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. అలాగే గతంలో వైసీపీ చైర్మన్గా ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో నేను గతంలో నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం నాకు ఎమ్మెల్యేగా చీరాల శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ తరఫున అవకాశం కల్పించారు రెండు వేల తొమ్మిదిలో. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో కూడా నాకు తెలుగుదేశం పార్టీ తరఫున ఏఎంసీ చైర్మన్గా అవకాశం కల్పించారు. మరి నా మీద ఉన్నటువంటి ప్రేమతోటి కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత నన్ను కూడా పార్టీలోకి ఆహ్వానించారు. నేను ఏప్రిల్ ముప్పై తారీఖున చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారు మరియు చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జి నతాన్ ఉమామహేశ్వర గారి యొక్క ఆధ్వర్యంలో లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతోటి, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను ముప్పై తేదీన మరి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి సమక్షంలో పార్టీలో చేరున్నాను.
మాట్లాడండి, మాట్లాడుతున్నాను.
ఇరవై మూడో తారీఖు అవిశ్వాసం తీర్మానం ప్రవేశపెట్టిన తర్వాత నేను పార్టీలో చేరాను కాబట్టి ప్రక్రియలో భాగంగా ఈరోజు అవిశ్వాసం తేదీ పది గంటల ముప్పై నిమిషాలు కనుక నేను తెలుగుదేశం పార్టీలో చేరాను కాబట్టి నా చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీలో చీరాల శాసనసభ్యుడు ఎంఎం కొండయ్య గారు, బాపట్ల పార్లమెంట్ సభ్యులు మరి తెన్నేటి కృష్ణప్రసాద్ గారు కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేస్తానని మరి ఇప్పటి వరకు నాకు అవకాశం కల్పించినటువంటి గౌరవ కౌన్సిల్ సభ్యులకు, చీరాల నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, అట్లాగే నాకు అవకాశం కల్పించినటువంటి పెద్దలు బలరామకృష్ణమూర్తి గారికి, వెంకటేష్ బాబు గారికి, ప్రతి ఒక్కరికి కూడా నాకు సహకరించిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చీరాల పురపాలక సంఘాన్ని యాభై మాసాలు పరిపాలించే భాగ్యాన్ని నాకు కల్పించినటువంటి వారికి నేను సర్వదా రుణపడి ఉంటానని తెలియజేస్తూ, ఎలాంటి వివాదాలు లేకుండా క్రమశిక్షణగా తెలుగుదేశం పార్టీలో చీరాల శాసనసభ్యులతో కలిసి వారి యొక్క నిర్ణయాల ప్రకారం పనిచేస్తానని మరీ మరీ తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రజలకు, పోలీసు వారికి సవినయంగా తెలియజేస్తూ ఇప్పటి వరకు నాకు అవకాశం మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.